హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. భువనగిరి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ కలిసి పోటీ చేస్తాయని, రాష్ట్ర వ్యాప్త ఒప్పందంలో భాగంగా ఈ పొత్తు కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. భువనగిరిలో సిపిఐ కాంగ్రెస్ నాయకులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హెచ్ఎండిఏ కింద నిధులు తెచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేశామని, భువనగిరి, భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని, కేసీఆర్ అధికార దుర్వినియోగానికి పాల్పడి ఫోన్ ట్యాపింగ్కు తెగబడ్డారని విమర్శించారు. నిరంతర పోరాటాలు చేసే కమ్యూనిస్టులతో కలిసి ప్రజారంజక పాలన అందించడమే కాంగ్రెస్ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.
ఓకే, నమస్కారం పాత్రికేయ మిత్రులకు. మరి అట్లనే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు గోదా శ్రీరాములు గారు, అట్లనే ఏసాల అశోక్ గారు, అట్లనే తంగళ్లపల్లి రవికుమార్ గారు, ప్రమోద్ కుమార్, జహాంగీర్ సోమయ్య గారు, మిగతా మిత్రులందరూ, అందరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. సరే, ఈరోజు భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి మరి ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఏదైతే కమ్యూనిస్టు పార్టీ తోటి ఏదైతే Congress party and communist party
C P I.
C P I, Communist Party of India C P I తోటి కాంగ్రెస్ పార్టీ కలిసి ఈ ఎన్నికల్లో మేము ఎన్నికల ప్రచారం చేయడం, ఎన్నికల్లో పాల్పంచుకుంటున్నాం. అంటే ఏదైతే ఉద్యమాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ. అట్లాంటి Communist Party, Communist Party of India C P I, మరి అట్లాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో కూడా కలిసి పనిచేస్తున్నాం. అట్లనే భువనగిరి మున్సిపాలిటీలో కూడా మేము కలిసే పనిచేస్తున్నాం. మున్సిపల్ ఎన్నికలు కలిసి మరి ఎన్నికల్లో నిలబడుతున్నాం. సరే, ఈ సందర్భంగా గత కొద్ది రోజుల నుంచి మాట్లాడినప్పుడు సరే కొన్ని వార్డుల విషయంలో డిస్కషన్ వచ్చింది. ఒక వార్డు ఇద్దామని, అంటే ఒక వార్డుల వారి ప్రాబల్యం ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ అడగడం, రెండు వార్డులలో అడిగినప్పుడు ఒక వార్డుల ఇవ్వలేని పరిస్థితి, ఇంకో వార్డుల మరి ఇస్తామంటే సరే ఒక మిత్రుడు తొందరపడి మరి పోటీలు ఉన్న దగ్గరనే ఆ, నిలబడడం జరిగింది. సరే, అది కూడా ఇండిపెండెంట్గా వేసిండట్టుండు. సరే, అది పెద్ద సబ్జెక్ట్ కాదు. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి, అంటే మీరు బీఫామ్ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీఫామ్ బొమ్మాయి పెళ్లికెళ్ళే ఇచ్చినారు.
బొమ్మాయి పెళ్లికెళ్ళి కావు మాది కూనంనేని సాంబశివరావు గారు, దామోదర్ రెడ్డి గారు జిల్లా సెక్రటరీ గారు కానీ, మరి మాజీ సెక్రటరీ గోదా శ్రీరామ్ గారు, ఏసాల అశోక్ గారు, ఈ యొక్క బీఫామ్ కూడా అనూష బొమ్మాయిపల్లి వారికే ఇవ్వడం జరిగింది. భువనగిరిలో ఇంకొక ఎవరికి బీఫామ్ ఇవ్వలే. సో ఆడ కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఉన్నారు కాబట్టి సరే వారికి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కోఆప్షన్ ఇవ్వడం ఇవ్వడానికి ఆలోచన చేసినాం మేము. ఇది communist party C P I and Congress కూర్చొని. సో ఆ విధంగా ఎన్నికల అండర్స్టాండింగ్ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి చేసుకోవడం జరిగింది.
మళ్ళీ మా మళ్ళీ మాట్లాడు
సరే, మరి ఈరోజు ఆ విధంగా కలిసి పనిచేసి భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా Congress party, communist party, C P I సహకారంతో కలిసి పనిచేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. కాంగ్రెస్ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ ఉంటారు. ఆ నమ్మకం మాకున్నది.
మళ్ళీ మాట్లాడు.
ఎందుకున్నదంటే ఈరోజు మీకు చెప్పాలి, గత పదేళ్లల్లా అనేక సమస్యలు ఉండే. ఏ పేదవానికి ఇల్లు ఇయ్యలే, పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఇల్లు ఇయ్యలే. పదేళ్ల పాటు రేషన్ కార్డులు ఇయ్యలే, సన్నబియ్యం అనేది ఇయ్యలే. ఇప్పుడు మేము ఇచ్చే రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు ఇయ్యలే, ఉచితంగా ఇయ్యలే. ఉచిత బస్సు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పక్కకు పెట్టారు. అంటే సంక్షేమంలా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ హయాంలో ఎట్లా ఉండనో, ఒక జనరంజక పాలన ఎట్లా ఉండాలి, పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఈ రోజు మూడున్నర వేల ఇండ్లు ఒక భువనగిరి నియోజకవర్గంలో ఇస్తున్నాం. నాలుగున్నర లక్షల ఇండ్లు ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతల్లో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రెండో విడత, మూడో విడత, నాలుగో విడత కూడా ఉంటుంది. రేషన్ కార్డులు ఒక్క భువనగిరిలోనే నలభై దాదాపు నలభై ఐదు యాభై వేల మందికి, అంటే కొత్త రేషన్ కార్డుల ద్వారా కానీ పాత రేషన్ కార్డులల్లో కొత్తగా జమైన లబ్ధిదారుల ద్వారా కానీ ఆ కుటుంబ సభ్యులు జమ కావడం, అట్లాంటి వాళ్ళు దాదాపు యాభై వేల మందికి ఈరోజు కొత్తగా రేషన్ కార్డుల ద్వారా లబ్ధి చేకూరుతుంది. అంటే అంతమందికి గత పదేళ్ళు నష్టపోయారు అంతకుముందు బీఆర్ఎస్ హయాంలో. ఈరోజు మనము వాళ్ళకి లబ్ధి చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారు, పండుగ వాతావరణంలో ఊర్ల పంట ఇండ్లు అవుతున్నాయి. ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు గృహజ్యోతి కింద ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే మరి రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఇరవై వేల కోట్లతోటి రాష్ట్రంలో ఒకేసారి ఒకే దఫా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి, మరి భువనగిరిలో జరుగుతున్నాయి. అభివృద్ధికి వస్తే ఈరోజు భువనగిరి మున్సిపాలిటీలో ఈరోజు మీరు చూడండి, గత పదేళ్లలో ఎన్ని నిధులు వచ్చేది, సంవత్సరానికి ఎన్ని నిధులు వచ్చేది, గత సంవత్సరం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, గత సంవత్సరం రెండేళ్లకెళ్ళి ఎన్ని నిధులు వచ్చినాయి. ఒక హెచ్ఎండిఏ ద్వారా భువనగిరి నియోజకవర్గానికి యాభై ఆరు కోట్ల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది. భువనగిరి మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రావడం జరిగింది. మళ్ళా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద డెవలప్మెంట్ కింద పద్దెనిమిది కోట్ల రూపాయలు రావడం జరిగింది. హెచ్ఎండిఏలో ఒక భువనగిరి మున్సిపాలిటీకే పదిహేడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. అంటే ఈరోజు దాదాపు అరవై కోట్ల రూపాయలు ఒక భువనగిరి మున్సిపాలిటీలో పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. రోడ్లు వైడెన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం, డ్రైనేజీలు వేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. మరి రోడ్స్, డ్రైనేజీలు కానీ, మరి ఆ భువనగిరిలో మిగిలిపోయిన ఫుట్పాత్లు డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. మెయిన్ రోడ్ల టవర్ లైను మరి దానికి సంబంధించిన దానికి మళ్ళా ఓ ఫోర్ క్రోర్స్ తెచ్చి ఆ టవర్ లైన్ పది వార్డుల మీదకి వెళ్ళి పోయేదాన్ని ఆ టవర్ లైన్ కంప్లీట్ చేసుకున్నాం అని ఈరోజు ఈ సందర్భంగా అది కూడా చెప్తా ఉన్నాం. అది ఒక్క దగ్గర ఏదో కొంచెం ఆ టవర్ లైన్ మిగిలిపోయింది, అది అంటే వర్క్ అంతా అయిపోయింది, ఆ వైర్ కనెక్షన్ చేస్తే అయిపోతుంది ఆ చర్చ్ దగ్గర. అది కూడా మాట్లాడి అది అది ఒక గంట పని మాత్రం ఉంది. సో పది వార్డులకు మేలైతుంది. ఏది ఆ మన ఇక్కడ జగదేపూర్ రోడ్కు ఆ అక్కడ పాడి నగర్ కానీ, థర్టీ వన్ థర్టీ టూ తాతానగర్ ఇట్లాంటి వార్డులన్నీ, కిసాన్ నగర్, ఈ హౌసింగ్ బోర్డు, ఈ వార్డులన్నిటికి కూడా టవర్ లైన్ పోతే చాలా హైటెన్షన్ వైర్ పోతే వాళ్ళకు ప్రమాదాల బారిన కానీ ఇట్లాంటి పోకుండా ఒక మంచి వాతావరణం అక్కడ కూడా ఏర్పడే కార్యక్రమం ఉంటుంది. సో ఇట్లా ఇన్ని పనులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క సాగునీరు కాలువలు అవుతున్నాయి, నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోటి, నాలుగు వందల ఎనభై ఐదు కోట్లతోటి సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గంలో అవుతున్నాయి. మూసీ మీద వంతెనలు, బ్రిడ్జులు కట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. కొత్త శాంక్షన్ తీసుకొచ్చి అందు ఈ రోజు అవి చేసే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ పోచంపల్లిలో రోడ్లు అవుతున్నాయి. పోచంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ దాదాపు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక పోచంపల్లి మున్సిపాలిటీని పెట్టినాం. పద్దెనిమిది పదిహేను కోట్లు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద, ఏడు కోట్లు seven point nine crores H M D నిధులు, అక్కడ మినీ ట్యాంక్ బండ్ కు పన్నెండున్నర కోట్లు, మరి అమృత్ స్కీమ్ కింద పన్నెండున్నర కోట్లు చేస్తే అవి నలభై తొమ్మిది కోట్లు అవుతున్నాయి. భువనగిరిలో ఆ అమృత్ స్కీమ్ కింద ఇది కూడా కలిపితే అంటే అరవై ప్లస్ ఇరవై ఐదు అంటే ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ ఒక భువనగిరి నియోజకవర్గంలో. మళ్ళీ భువనగిరి ఫోర్టుకు ఒక అరవై కోట్ల రూపాయలతో భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేసినాం. ఆ లెవెలింగ్ వర్క్స్ అట్లాంటివి అవుతున్నాయి. భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా అది కూడా స్టార్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేసుకునే కార్యక్రమం. అంటే ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పక్క జరుగుతున్నాయి. అంతకుముందు జరగని కార్యక్రమాలు అన్ని కూడా అవుతున్నాయి. ఓ పక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మరి ఇది ఒక మంచి వాతావరణం ఉన్నది. ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ప్రజలు ఖచ్చితంగా మాకు ఓటేస్తారు. ఇక్కడ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మరి భువనగిరి మున్సిపాలిటీ, పోచంపల్లి మున్సిపాలిటీ ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా మరి చెప్తున్నాం. మరి అట్లనే ఈ మరి కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి పనిచేసి ఈ ఈ రెండు మున్సిపాలిటీలను కూడా కైవసం, సిపిఐ అండ్ కాంగ్రెస్ కలిసి మరి ఈ రెండు మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఇవే కాక మిగతా అంశాలకు కూడా పోతే ఈరోజు అంటే చాలా ఏంటి ఏమంటారు అవినీతి కార్యక్రమాలు అంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలుగా దోసుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం విచ్ఛిన్నం చేసిండ్రు, అడ్డగోలు అప్పులు చేసిండ్రు, అప్పులమయం చేసిండ్రు. ఇన్ని అప్పులు చేస్తూ ఇంత అప్పులలో ఉంటే కూడా ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. మరి ఓ పక్క ఇట్లాంటివన్నీ చేసి, ఓ పక్క ఫోన్ ట్యాపింగ్ చేసి, రాష్ట్రంలో ఎవరిని అడిగినా చిన్న పిల్లగాన్ని అడిగినా తెలుస్తుంది ఫోన్ ట్యాపింగ్ అంటే ఈ దేశంలో ఎక్కడ జరిగినా తెలంగాణలో మాత్రం ఈ ప్రబుద్ధులు కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది. కేటీఆర్ కేటీఆర్ కానీ వాళ్ళ బంధువు ఎవరైతే ప్రభాకర్ రావు ఉండేనో, ఏదే మన ఏదైతే టాస్క్ ఫోర్స్ హెడ్ ఉండనో వాళ్ళ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి. ఆఖరికి భార్యాభర్తలు మాట్లాడుకునేది కూడా విన్నారు. జడ్జిలు సంభాషణ కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు, రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, వ్యాపారస్తుల ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, సినిమా వాళ్ళ హీరోయిన్లది కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేసి మరి ఇట్లాంటి ఘనత వహించిన వాళ్ళను ఈరోజు సిట్ వేసి ప్రభుత్వము వాళ్ళని పిలిస్తే మేము ఎందుకు వస్తాము, మేము మా ఫామ్ హౌస్ దగ్గరికే రావాలి, మేము ఆడికి ఎందుకు వస్తాం, వీడికి ఎందుకు వస్తాం అనే మాటలు మాట్లాడుతున్నారు. ఒక్కరోజు అట్లా మాట్లాడతారు, తెల్లారి మేము సిట్ ఆఫీస్కి రాము, ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి రావాలని ఒకరోజు అంటారు, తెల్లారి సరే ఇక్కడ నంది ఇది నందినగర్ కాలనీ కదా, నందినగర్లో ఏదైతే హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉంటుందో అక్కడికి వచ్చి కలవండి అని చెప్పి మళ్ళా మాట మార్చి ఆడికి రమ్మని అంటారు. అంటే ఇన్ని అబద్ధాలు, ఇన్ని ఇట్లాంటి కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తే ఈరోజు మేము బుద్ధిమంతులం అని చెప్పి మమ్మల్ని ఎవరు అడగొద్దు, ఎవరు ఏం చేయొద్దు, ఏ ఎంక్వైరీలు చేయొద్దు, నేను రాష్ట్ర పెద్ద ఘనత వహించిన ముఖ్యమంత్రిని అని చెప్పి ఈరోజు మమ్మల్ని సిట్ వేయొద్దు, సిట్టు వీలువద్దు, మా ఇంటికి రావాలని చెప్పే ఇట్లాంటి నాయకులకు ఈరోజు తెలంగాణ ప్రజలు మరి ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో మరి జనరల్ ఎలక్షన్లో బుద్ధి చెప్పారు, పార్లమెంట్లో బుద్ధి చెప్పారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరిగే నూట పదహారు మున్సిపల్ మున్సిపాలిటీల ఎన్నికలలో మరి ఏడు కార్పొరేషన్స్ కదా, ఈ నూట పదహారు మున్సిపాలిటీలలో దాదాపు వంద మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఓకే, ఇప్పుడు దీనికి ఒకటి చెప్తా. అయితే ఇంకో విషయం కూడా చెప్పాలి. భువనగిరి మున్సిపాలిటీలో పేదరికం ఎక్కువ ఉంది టౌన్లో. చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, చిన్న చిన్న బస్తీలు ఉన్నాయి, ఆరు ఫీట్లు ఉన్న గల్లీలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఏది గుట్ట కింద చిన్న చిన్న ఇండ్లు, రేకుల ఇండ్లు, అసలు ప్లాటే లేని వాళ్ళు ఉన్నారు. మనమే ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. సరే, ప్లాట్ లేని వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేదోని సమస్యలు చూసినాం. ఆ సమస్యలు చూసినాం కాబట్టికనే ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రజలు కోరుకున్నట్టే ఆ మార్పులో భాగంగా ఈరోజు ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం. ప్లాట్లు లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చి న్యాయం చేసే కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేస్తున్నారు. దీని మీద తప్పకుండా నిర్ణయం త్వరలో ఉంటుందని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు మా గోదా శ్రీరామ్ గారు చెప్పినట్టు, సిపిఐ అశోక్ గారు చెప్పినట్టు, హన్మపురంలో కానీ ఇక్కడ బొమ్మాయిపల్లి కానీ ఇవే కాకుండా భువనగిరిలో ఈ ముత్తిరెడ్డిగూడెం ఇక్కడక్కడ భూములు ఉన్నాయి. భువనగిరి మున్సిపాలిటీలో కనీసం రెండు వేల ప్లాట్లు అవసరం ఉంటాయి. ఈ రెండు వేల ప్లాట్లు ఇచ్చే కార్యక్రమంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఉంటుంది. ఆ దిశగా మేము కూడా ముఖ్యమంత్రి గారికి మరి మన భువనగిరి పేద ప్రజల ఆలోచన వారి వారి అవసరం అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా విన్నవిస్తాం. ఆ విధంగా ఆ విధంగా నిర్ణయం కూడా ఉంటుంది అని నమ్మకం. ఓకే, సరే. ఇంతేగాక మీరు అన్నది ఏంటంటే, సరే ఒకటి విషయం చెప్తా. ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ అవుతాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అవుతాయి. నువ్వు ఇప్పుడు హండ్రెడ్ మార్క్స్కు సిక్స్టీ పర్సెంట్కి ఎక్కువ వస్తే ఫస్ట్ క్లాస్, సెవెంటీ కంటే ఎక్కువ వస్తే డిస్టింక్షన్. మేము పది పన్ పది చెప్పినామండి అంటే ఓడేం ఫెయిల్ అవుతాడు, ఓడు ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సెకండ్ క్లాస్ అంటే, సిక్స్టీ కంటే ఫస్ట్ క్లాస్, సెవెంటీ అంటే డిస్టింక్షన్. మేము చెప్పిన పదిట్లల్లా మేము ఏడు కంటే ఎక్కువ చేసినాం. So we are distinction. So that means our performance is good. Congress performance బాగున్నట్టే. ఇప్పుడు కేసీఆర్ చేసిన అప్పుల భాగవతంలా గి గిన్ని పనులు చేయాలంటేనే చాలా కష్టం. అయినా ఈ ప్రభుత్వం ఇన్ని పనులు మంచిగా చేసుకుంటూ పోతున్నాం. ఉన్నంతలా ఒక గృహిణి సంసారం ఎట్లా చక్కదిద్దుతుందో ఆ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో గొప్పగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
Okay sir, thank you sir.
Okay, thank you.
Thank you sir.
ఎవరు?